Hi friends, welcome to IshaVlogs. Friends, ఇక్కడ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే సరిగ్గా వినిపించలేదని ఇస్తున్నా.
హాయ్, మిద్ది తోట చూద్దామండి.
నడవండి పైకి. ఎక్కడికి వచ్చామమ్మా? ఎక్కడికి వచ్చాము?
లక్ష్మీపాలెం అని మా ఆడపడుచు అత్తగారు ఊరు అనమాట.
మా వదిన వాళ్ళ ఆడపడుచు అత్తగారు.
వాళ్ళ ఊరు.
వా, అన్ని పూలేనా? అబ్బా, రోజెస్ బాగున్నాయి కదా. మల్బరియా,
మల్బరీ, డ్రాగన్. ఇది ఇది ఏంటి? అంజీరేనా?
అంజీర్,
చామంతి. ఇది నిమ్మదా దబ్బ?
స్వీట్ నిమ్మనా?
స్వీట్ లెమన్ అది.
Star fruit.
Sweet lemon.
బాగుంది చూడండి ఫ్రెండ్స్. అందరు ఎవరైనా పాసిబుల్ ఉంటే పెంచుకోండి, ప్రశాంతంగా ఉంది.
అది కరివేపాకు.
స్టార్ ఫ్రూట్
అది ఏంటది?
కాదు, స్టార్ ఫ్రూటే.
స్టార్ ఫ్రూట్. మొత్తం మొక్క అంతా ఒకటి. నాకు నిద్ర వచ్చేసి ఇది ఎందుకు
రోజెస్ అయితే బాగున్నాయి అన్ని. రో ఎక్కువ రోజెస్ పెట్టారు మంచిగా.
ఉంది స్టార్ ఫ్రూట్ కలర్ వస్తుంది కదా, అది ఎల్లో వస్తుంది కదా.
ఇలాగా కూడా
రెండు ఉన్నట్టున్నాయి కదా.
చూడండి మా మా విలేజెస్ గోదావరి సైడ్ ఇలా ఉంటాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే.
నీళ్ళు పోయలేదా ఇది?
నీళ్ళు ఈవినింగ్ పోతాను, నిన్న పోయలేదు, మొన్న పోసాను కదా. అయినా లోపల
వావ్, మీకు ఎప్పుడు చూడని ఎప్పుడు చూడని వెరైటీ చూపిస్తాను.
అదే బాగుంది కదా.
గ్రీన్ చామంతి చూసారా? ఉందా?
ఇదిగో గ్రీన్ చామంతి చూసేది.
బాగుంది కదా గ్రీన్ చామంతి. ఎండకి ఎక్కువ ఫోకస్ అవ్వట్లేదు కానీ చాలా బాగుంది.
ఇది అది కలర్ వేరా? అది లైట్, ఇది డార్క్.
వేరే లైట్, ఇది డార్క్.
చామంతుల్లో కూడా బాగానే వెరైటీస్ పెట్టారు.
నాకు చామంతి మొక్కలు పెంచాలని ఇష్టం కానీ నాకు నాకు చామంతి ఇవి కూడా గులాబీ షేడ్ షేడ్లు వస్తాయి కదా. గులాబీ కూడా షేడ్లు చాలా ఉంటాయి చూడు, అవి చాలా బాగుంటాయి.
షేడ్లు నర్సరీకి వెళ్తే బోల్డ్ వస్తాయి. ఇది ఒక షేడ్, ఇది వైట్ షేడ్, ఇది వైట్ పింక్.
చూడండి ఇట్లా ఉంటుంది విలేజెస్లో. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది ఎదురుగుండా స్కూలు. నాకు అక్క అవుతుంది. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు అన్నమాట. పక్కా పల్లెటూరు. ఎంత అందంగా ఉందంటే చాలా అందంగా ఉంది.
తెలియదు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గోదావరి దగ్గరికి వచ్చాము. అక్కడే పక్కనే గోదావరి అనమాట. అందుకని ఇక్కడ గోదావరి దగ్గరకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అందరూ.
రెండో
చాలా చాలా బాగుంది.
గోదావరి కూడా రానని మొక్కున్నారా?
చాలా అంటే చాలా బాగుంది గోదావరి, ప్రశాంతంగా ఉంది.
ఏ ఊరుకుండండి వదిన రండి.
చూస్తుంటే స్విమ్మింగ్ చేయాలనిపించింది. కానీ బట్ అక్కడ రెడీ అయ్యి అందంగా ఫంక్షన్కి వచ్చాం కాబట్టి ఆ పనులు చేయలేం, ఆ సాహసం చేయలేము.
మీ అక్క అక్క కావచ్చు.
అక్కడ చేపలు అన్నీ బాగున్నాయి అక్కడ.
అవి ఆవు ఈ రోజుకి.
మా వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు వెనకాల, సరిగ్గా వినిపించట్లేదు, క్లమ్జీగా ఉందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా.
చేపలు ఉన్నాయి వదినా.
పదండి కింద చూద్దామని చెప్పేసి అంటున్నా. అక్కడ చూడండి, అక్కడ చేపలు కూడా కనిపిస్తాయి. ఫోకస్ అయిందో లేదో తెలియదు కానీ కనిపించినాయి, లైవ్లో అయితే కనిపించినాయి అక్కడ. అగో చూడండి వెళ్ళిపోతున్నాయి, మా సౌండ్ వినిపించి చెప్పుల సౌండ్.
చేపలు చూడండి ఎలా కొట్టుకుంటున్నాయి అసలు.
ఫోన్లో క్లారిటీగా ఫోకస్ అవ్వలేదు కానీ మా లైవ్లో చూస్తే కనిపించినాయి.
పట్టుకున్నావా అత్తయ్య?
అందరూ తప్పనిసరిగా విజిట్ చేయండి సంక్రాంతికి, చాలా బాగుంటుంది అటు సైడు.
ఇది ఎండ ఫ్లాష్కి కనిపించట్లేదు. ఎంత బాగుంది చూడండి నది గోదావరి.
కోడి పందాలు మంచిగా అన్నీ బాగుంటాయి అన్నమాట అటు సైడ్. పండగ అంటేనే ఈస్ట్ వెస్ట్ అనమాట.
రావచ్చు.
తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా బాగా బాగా జరుగుతాయి.
అసలు
తప్పనిసరిగా అక్కడ విజిట్ చేయండి అందరూ సంక్రాంతికి.
కొట్టేను మొక్కలకేసి.
ఇప్పుడు వచ్చారు కదా.
ఇదిగోండి గుడి అయితే తాళాలు వేస్తున్నాయి. చాలా పీస్ఫుల్గా ఉందని చెప్పేసి వచ్చామన్నమాట.
ఫ్రెండ్స్ ఇక్కడ నిమ్మల రామానాయుడు గారు వచ్చారు ఫంక్షన్కి. అదే చిన్న క్లిప్పు షూట్ చేస్తుండే అనమాట, అదే యాడ్ చేస్తాను. ఫంక్షన్ అయితే ఏం షూట్ చేయలేదు, మ్యారేజ్ కానీ ఫంక్షన్ కానీ నేను ఏ వీడియో తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సరదాగా చిన్న క్లిప్ అయితే షూట్ చేసిన.